Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, అలాగే కలికిరి టమోటా ధరలు, కలకడ టమోటా ధరలు అయితే ఈ వీడియోలో మొత్తం ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి చూసుకుంటే, ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, మదీనా వైపు కానివ్వండి, ఇంకా ఆపక టీవీఎస్, సిఎంహెచ్, హెచ్జిఎస్, ఎంఆర్, జేకే మండి ఇక్కడ ఈ లైన్ కానివ్వండి, ఇంకా main gate S P G, S L N, M M D ఈ లైన్ కానివ్వండి, ఇంకా కింద పక్క కానివ్వండి, అన్ని పక్కలు చూసుకుంటే చాలా మండీల వరకు దిగుమతి అయితే తగ్గడం జరిగింది. కొన్ని మండీలు నెల్లాగొచ్చింది. ఇక రెండు మూడు మండీలు మాత్రమే దిగుమతి స్వల్పంగా పెరిగింది. ఇక టోటల్గా చూసుకుంటే దిగుమతి అయితే ఒక ఇరవై ఐదు శాతం వరకు అయితే ఈరోజు అయితే మదనపల్లి మార్కెట్ దిగుమతి తగ్గింది. ఇరవై శాతం వరకు అయితే తగ్గింది. ఇంకా ధరలు చూద్దాం. ఇంకా యాక్షన్ స్టార్ట్ అవ్వడానికి పది పదహైదు నిమిషాల టైం ఉంది. ఇంకా నెక్స్ట్ వీడియో యాక్షన్ అయినాక పెడతాను. ఇంకా కలికిరి ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే కలికిరిలో ఈ సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ, సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే కలికిరిలో పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు నెంబర్ వన్ ఐటాలు అన్నీ ఎక్కువగా ఐటాలు పడుతున్న ఐటాలు మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల లోపలైతే నెంబర్ వన్ ఐటాలు అయితే క్లాసులు పడుతున్న ఐటాలు ఇవి. ఇక టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు కలికిరిలో పడింది. నాలుగు వందల నుంచి నాలుగు యాభై వరకు ఒక్కొక్క ఐటమ్ మాత్రమే టాప్ రేట్లు పడింది. ఒక్కొక్క మండీలో నాలుగు, నాలుగు పది, నాలుగు ఇరవై, నాలుగు యాభై ఇట్లా టాప్ రేట్లు పడింది. ఇప్పటి వరకు అయితే నాలుగు వందల యాభై రూపాయలు కలికిరిలో టాప్ రేట్ పడింది. యావరేజ్గా కలికిరిలో చూసుకుంటే రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే యావరేజ్గా ఎక్కువ ఐటాలు పడుతున్నది. రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పడుతున్నాయి. ఇక అలాగే కలకడ చూసుకుంటే ఇక్కడ పొడికాయలు, మిక్సింగ్లు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ మినాయిస్తే ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే కలకడలో రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలుకుతున్నాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే క్లాస్ కాయలు పలుకుతున్నాయి. యావరేజ్గా కలకడలో కూడా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల లోపలైతే యావరేజ్గా అన్ని ఐటాలు, మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, క్లాసులు అన్నీ రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. కలకడలో అయితే టాప్ రేట్ అయితే నాలుగు వందలు, కలికిరిలో నాలుగు వందల యాభై రూపాయలు. కలికిరిలో అయితే దిగుమతి అయితే భారీగా అయితే తగ్గడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.